voice of Whimsy వరల్డ్కి స్వాగతం. ఈ రోజుల్లో ఒక పెద్ద తప్పు జరుగుతోంది. అదేంటంటే, ఇప్పటికీ అమ్మాయిని కేవలం బలహీనమైనది లేదా సామర్థ్యం తక్కువ అని చూడటం. మనం ఇప్పటికీ ఆమెను గత తరం ఫ్రేమ్లో అంచనా వేస్తున్నాం. కానీ నిజం ఏంటంటే, ఈ జనరేషన్ అమ్మాయి చిన్నది కాదు. ఈ తరం అమ్మాయి చిన్న చిన్న బాధ్యతలను సైతం పెద్ద ధైర్యంగా మోసే వ్యక్తి. ఆమె ఒక అంచనా వేయలేని శక్తి. ఇప్పటి అమ్మాయిలను చూస్తే చాలా సాధారణంగా కనిపిస్తారు. కానీ బయటికి కనిపించకపోయినా ఆమె లోపల నిత్యం ఎన్నో యుద్ధాలు చేస్తూనే ఉంటుంది. ఉదయం లేవగానే ఇంటి పనులు, వెంటనే కాలేజ్ లేదా ఆఫీస్ డెడ్లైన్స్ ప్రెషర్, మధ్యలో traffic, boss tensions, mental stress, ఇంటికొచ్చాక ఫ్యామిలీ బాధ్యతలు అన్నీ ఆమెవే. రాత్రికి తన కోసమయ్యే సమయం మాత్రం కొన్ని నిమిషాలు మాత్రమే. చాలామంది దీన్ని బలహీనత అనుకుంటారు. కానీ ఇది బలహీనత కాదు. ఇది ఆమె ఎండ్యూరెన్స్. ఇది ఆమె ఒత్తిడిని తట్టుకునే ధైర్యం. అవును, ఈ జనరేషన్ అమ్మాయి ఎమోషనల్గా ఉంటుంది. కానీ దాని అర్థం ఆమె బలహీనమైనది అని మాత్రం కాదు. ఆమె హర్ట్ అవుతుంది, కానీ ఎవరికీ చెప్పదు. ఆమె సైలెంట్గా ఉంటుంది, కానీ గివ్ అప్ అయిపోదు. ఆమె రాత్రిళ్ళు ఒంటరిగా ఏడుస్తుంది, కానీ మరుసటి ఉదయం మరలా నవ్వుతూ నిలబడుతుంది. ఈ జనరేషన్ అమ్మాయి ఎమోషనల్ కాబట్టే ఇతరుల బాధను అర్థం చేసుకోగలుగుతుంది. ఇదే అమ్మాయి అసలైన శక్తి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక అమ్మాయి ఉంది, పేరు అవసరం లేదు, ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలు మన చుట్టూ, మన ఇంట్లో చాలామంది ఉన్నారు. ఆ రోజు ఆమెకు తీవ్రమైన ఫీవర్, బాడీ పెయిన్స్. ఉదయం 6 గంటలకు లేచి ఇంటి పని, వంట చేసింది. 9కి office, boss pressure, deadlines, మిడిల్లో హెడేక్ విపరీతంగా పెరిగింది. అయినా బ్రేక్ తీసుకోలేదు, వర్క్ కంటిన్యూ చేసింది. సాయంత్రం ఇంటికొచ్చాక కూడా తన పని ఆగలేదు. తన ఫ్రెండ్ చూసి అడిగింది, "అంత స్ట్రెస్ ఎలా హ్యాండిల్ చేస్తున్నావు? ఒక్కరోజు రెస్ట్ తీసుకోలేకపోయావా?" అని. ఆ అమ్మాయి అన్నది, "నేను హ్యాండిల్ చేయడం లేదు, నేర్చుకుంటున్నా. బ్రేక్ అయిపోకముందే గెలవడం నేర్చుకుంటున్నా." ఇదే ఈ జనరేషన్ అమ్మాయి నిజం. బ్రేక్ డౌన్ అయిపోయినా బ్రేక్ డౌన్ అయినట్టు చూపించదు. ఈ జనరేషన్ అమ్మాయి గెలవడం అంటే అది కేవలం వ్యక్తిగత విజయం కాదు, అది సొసైటీకి ఒక స్ట్రాంగ్ ఆన్సర్. ఆమెను చుట్టుముట్టే ఒత్తిళ్ళు ఎన్నుంటాయో చూడండి. Beauty standards pressure, marriage pressure, career pressure, family expectations, social media comparison.
ఇన్నిటి మధ్యలో కూడా ఆమెకు ఉన్న చిన్న చిన్న లక్ష్యాలే చాలా పెద్దవి. ఒక మంచి జాబ్ సాధించడం, తనకిష్టమైన జీవితాన్ని బతకడం, ఆత్మగౌరవంతో ఎవరిపై ఆధారపడకుండా జీవించడం, తన పేరెంట్స్ని గర్వంగా ఫీల్ అయ్యేలా చేయడం. ఈ గోల్స్ ఏవి ఈజీ కావు. కానీ ఈ జనరేషన్ అమ్మాయి కుదిరేంత వరకు కాదు, కుదిరేదాకా కష్టపడుతుంది. ఈ తరం అమ్మాయి తన బాధలని లౌడ్గా చెప్పదు, కానీ తన సక్సెస్ మాత్రం గట్టిగా చూపిస్తుంది. అమ్మాయిని చిన్నది అని అంచనా వేసేవారు ఒక్కసారి ఆమె ధైర్యాన్ని చూడాలి. ఎందుకంటే ఆమె పడిపోతుంది, కానీ అక్కడే ఉండదు. ఆమె ఏడుస్తుంది, కానీ గివ్ అప్ అవ్వదు. ఆమె అలసిపోతుంది, కానీ ఆగిపోదు. ఈ తరం అమ్మాయి పోరాడుతూనే ఎదుగుతుంది, ఎదుగుతూనే మిగతా ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేస్తుంది. మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ హృదయానికి దగ్గరగా తగిలిన మాట ఏదో కామెంట్స్లో చెప్పండి. మరొక మంచి కథ, మరొక మంచి సందేశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Keep smiling.